హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఇప్పటికే చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారు కదా. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, వాటి గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు, రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరాల వారీగా ఎన్ని రోజులు ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి అయితే తెలుసుకుందాం అండి. అలాగే ఈ మధ్య కాలంలో వచ్చేసి కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వాళ్ళకి అసలు డబ్బులు అయితే రాదు అని అనుకుంటున్నారు కదా, అసలు వాళ్ళకి ఎందుకు ఇవ్వరు, అలాగే మిగతా వాళ్ళకైతే ఏ రోజున ఎంతమందికి అయితే ఇస్తున్నారు, వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాబ్తో చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈసారి రైతు భరోసా పథకాన్ని కాంగ్రెస్ గవర్నమెంట్ యాసంగి పంట నుంచి అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. అప్పటి నుంచి మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని గతంలో అయితే మాట ఇచ్చారు. కానీ కొన్ని ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మన రాష్ట్ర ప్రభుత్వానికి కొంచెం వరకు అయితే డబ్బులు అయితే తగ్గిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే ఇతర మంత్రులతో వచ్చేసి ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడడం అయితే జరిగిందండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారి దగ్గర ఆయన కూడా మనకైతే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, దానిపైన రెండు వేల రూపాయలు పెంచుతూ మనమైతే ఇస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. అలాగే యాసంగి పంటలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి పంట వరకు అయితే ఆరు ఎకరాల లోపున్న వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అక్కడక్కడ కొంతమందికి అయితే నాలుగు నుంచి పదిహేను వరకు కూడా డబ్బులు అయితే రాలేదంటున్నారు. అది కూడా అక్కడక్కడ మాత్రమే, మిగతా వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రత్యేకంగా రైతుల ఖాతాలో ఈసారి ఎలాంటి లోటు లేకుండా ప్రభుత్వం తగ్గించినా సరే డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారండి. సో మొత్తానికి చాలామంది రైతులైతే ఈ రైతు భరోసా పథకం గురించి ఎదురైతే చూస్తున్నారు. వాటికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే త్వరలో అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ నెల ఆఖరు వరకు అయితే మన ఖాతాలో అయితే డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. So thank you for watching friends. Jai Hind.